V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hi, hello, welcome to iDreams. నేను మీ కాజల్. ఈ రోజు మనతో పాటు doctor Chandrasekhar, BAMS ayurvedic physician ఉన్నారు. సో ఆయనతో మాట్లాడి అసలు ఆయుర్వేదిక్ మెడిసిన్స్తో ఉన్న లాభాలేంటో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
So welcome to our studio. So ఈ రోజు మీరు joint pains గురించి మాట్లాడతానని చెప్పారు.
అవునండి.
సో ఇప్పుడు చూసుకున్నట్టయితే అంటే ఒక టైంలో కొంచెం ఏజ్ దాటాక joint pains అనేటివి స్టార్ట్ అయ్యేటివి.
అవును.
కానీ ఇప్పుడు తీసుకున్నట్టయితే సర్టెన్ ఏజ్ వచ్చేసరికి నాకు మోకాళ్ళు నొస్తున్నాయి అని చెప్తున్నారు. ఎందుకంటారు?
అది మనము ఆహార విహారం అండి. ఏదైనా కూడా మీరు తీసుకుంటే ఆయుర్వేద ప్రకారం తీసుకుంటే డైట్ అనేది ప్రాపర్ డైట్ అనేది ఈ రోజుల్లో లేదండి. న్యూట్రియంట్ సప్లిమెంటరీ అనేది ప్రాపర్ వేలో లేదు. సో ఈ రోజులలో మనం తీసుకుంటే పిల్లలకి కూడా ప్రాపర్ క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ అనేది పెట్టడం లేదు. పథ్య అపథ్య అనేది ఏ విధంగా ఉండాలి అనేది లేదు. మనం కానీ పీడియాట్రిక్ బేసెస్లో చూసుకుంటే స్వర్ణప్రాశన అనేది మనం ఈ రోజుల్లో చెప్పబడింది కాదండి. ఎన్నో ఏండ్ల ముందు ఇది మొదలైంది. దీన్ని తీసుకుంటే ఫస్ట్ ఇది రోగనిరోధక శక్తిని ఇంప్రూవ్ చేస్తారు. ఇలాంటి అద్భుతమైన treatment అనేది మన ఆయుర్వేదంలో. ఈ మోకాలు నొప్పులని వచ్చిన వారు పైబడిన వాళ్ళు వయసు ఒక 50, 45 నుంచి 60 మధ్యలో వాళ్ళకి స్టార్ట్ అయ్యే రోజులు ఉన్నాయండి. లేడీస్లో అయితే మెనోఫాజ్ తర్వాత వస్తుంది. మేల్ పురుషులలో అయితే ఎక్కువ వర్కౌట్స్ చేసేవాళ్ళు, వ్యాయామం చేసేవాళ్ళు, ఈ యొక్క శ్రమించే వాళ్ళలో ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇది ప్రధానంగా మోకాలు నొప్పులు అనేవి మోకాలు నొప్పులు, మడిమ నొప్పులు, నడుము నొప్పి ఇటువంటి వాటిని ఎదుర్కొనే వాళ్ళు ఈ రోజుల్లో చాలా ఎక్కువ మంది ఉన్నారు. దీన్ని కనుక మనం కానీ తీసుకుంటే ఈ మోకాలు నొప్పులు వచ్చిన పేషెంట్లని మనం ఆయుర్వేదంలో ఏమంటామంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు, గౌట్ ఆర్థరైటిస్ అంటాము. గౌట్నే మనము ఈ యొక్క వాతరక్తం అంటామండి.
ఓకే.
వాతరక్తం అంటాం గౌట్. ఈ గౌట్ పరిస్థితుల్లో తీసుకుంటే కనుక మనము మోకాళ్ళలో యూరిక్ యాసిడ్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. మన బ్లడ్ యూరిన్ అనాలిసిస్ చేస్తే యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే మనం మొదటగా గుర్తించవలసిన లక్షణాలు ఏంటంటే బొటన వేలు అనేది ఇంక్రీజ్ స్వెల్లింగ్ వచ్చినట్టు కనిపిస్తుంది మీకు.
ఓకే. బొటనవేలు.
బొటన వేలు స్వెల్లింగ్ వచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. మోకాళ్ళలో స్వెల్లింగ్ వస్తూ ఉంటుంది, వాపు వచ్చినట్టు తెలుస్తూ ఉంటుంది. దీనికి ప్రధానంగా చేసుకోవాల్సిన చికిత్సలు పంచకర్మ చికిత్స చేసుకోవచ్చు, జానువస్తి అనేది చేస్తామండి treatment. ఈ జానువస్తి చేసుకునేటప్పుడు ప్రాపర్ వేలో ప్రాపర్ క్వాంటిటీ పెట్టి మనము ఆయిల్ పోరింగ్ అనేది చేస్తామండి. సో అది చాలా రిలీఫ్ వస్తుంది. అట్ the same time మనము మెడికేషన్స్, కన్జర్వేటివ్ మెడికేషన్స్ ఇస్తామండి. ఇంకా మెడ నొప్పి ఇవి వచ్చిన వాళ్ళకి మనం ఇచ్చే treatment వచ్చి గ్రీవవస్తి అని చేస్తామండి. ఇది ఏం చేస్తుందంటే మనకు ఆయిల్, అక్కడ కూడా మనం ఆయిల్ పోరింగ్ చేస్తామండి. దీంతోపాటు లఘు ఆహారం అనేది ఇస్తామండి. పేషెంట్ కండిషన్ యొక్క దీన్ని పట్టుకొని ఇప్పుడు వాత పేషెంటా, పిత్త పేషెంటా, కఫ పేషెంటా చూసుకొని దానికి సంబంధించి మనం ఆహార నియమాలు పాటిస్తూ మన మెడికేషన్స్ వాడితే మీ విత్ ఇన్ 40 డేస్లలో రికవరీ అనేది గన్ షాట్లో చూపించచ్చండి.
ఓకే.
ఎటువంటి ఇది లేకుండా ఈ రోజుల్లో మీరు అబ్జర్వ్ చేస్తారు, ఎటువంటి పెయిన్స్ ఉన్నా కూడా మీరు 41 డేస్లో రికవరీ తీసుకురావచ్చు ఆల్మోస్ట్.
ఏ పెయిన్స్ ఉన్నా. ఓకే. సో ఫుడ్ ఇన్స్ట్రక్షన్స్ మీరే ఇస్తారు.
ఇస్తామండి.
Food at the same time ఏదైతే మెడికేషన్ మీరు చెప్తారో ఆ డయట్ అండ్ ఫాలో అవుతే మీరు ఇస్తారు.
ఆ డైట్ ఫాలో అయితే అవును.
ఓకే. అండ్ ఈ మధ్య కాలంలో ఫాస్ట్గా క్యూర్ అయిపోవాలి కాబట్టి చాలామంది they are going for knee replacement because గుజ్జు అరిగిపోవడం అంటున్నారు డాక్టర్స్, చాలా చెప్తున్నారు.
అవునండి.
అది కరెక్ట్ ఎంతో కరెక్ట్ కాదో తెలియదు, బట్ వెళ్ళిపోతున్నారు.
అవునండి.
They are just going like that. So అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? లేదంటే మన ఆయుర్వేదంలో నీ రీప్లేస్మెంట్ లేకపోతే దానికి కాకుండా మన దాంట్లో ఏదైనా ఉందా చికిత్స?
అదే అండి. మన ఆయుర్వేదంలో తీసుకుంటే శోధన, శమన ఔషధాలు పెట్టి పంచకర్మ treatment ఇచ్చి మొదటగా మనం treatment చేస్తామండి. దీంట్లో జానువస్తి కాబట్టి మనకు చాలా పర్ఫెక్ట్‌గా రిజల్ట్ ఉంటది. ఇది కాకుండా మనం చూసుకుంటే గనక ఈ యొక్క నీ joints pains పర్సన్ చూసుకుంటే మనం ఫస్ట్ గుర్తించాలండి.
ఓకే.
మోకాలు నొప్పులు అనేది కూడా ఏ విధంగా వచ్చింది, ఎన్ని రకాలుగా వస్తా ఉంది అనేది చూసుకొని దాన్ని బట్టి మనం treatment పెడతామండి. అంటే మనం ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏంటి, ఇప్పుడు మనం ఇంగ్లీష్‌లో గనక తీసుకుంటే, మోడర్న్‌లో తీసుకుంటే గనక నీ joints pains అంటారు, బేకర్ సిస్ట్ అంటారు, కాండ్రో మలేషియా అంటారు. ఈ వీటికి సంబంధించి తీసుకుంటే మన ఆయుర్వేదంలో తీసుకుంటే వాతరక్తం అంటాం, గౌట్ అంటాం, ఈ యొక్క సంధిగత వాతం అంటాం, ఇలా చెప్పుకొస్తామండి. దీన్ని బేస్ చేసుకొని మనం మంచి మెడిసిన్లు ఇప్పుడు మన దగ్గర ఏంటంటే పేషెంట్ని మెడిసిన్ కన్జర్వేటివ్ treatment పెట్టుకుంటూ వితిన్ 41 డేస్లో treatment పంచకర్మ treatment చేసుకుంటూ జానువస్తి అనేది చేసుకుంటూ చాలా త్వరగా రికవరీ అనేది తీసుకొస్తాం. పేషెంట్ కళల్లో ఆనందం మేము చూసాం డైరెక్ట్గా.
ఓకే.
సో అదొకటి మనము డైరెక్ట్ ఎక్స్పోజ్ అయ్యి ఈ యొక్క నీ జాయింట్స్ పెయిన్స్కి గుజ్జు పడడం కూడా మీరు ఈ రోజుల్లో ప్రధానంగా బయట చూసుకున్నారు అనుకోండి, ఇప్పుడు కల్చర్ ఒకటి స్టార్ట్ అయింది. మీరు బూడిద గుమ్మడికాయ తినడం అనేది ఈ రోజుల్లో ప్రధానంగా దాన్ని కూడా ఒక ఫార్మాట్లో అది చెప్తున్నారు. అది ఇప్పుడు వచ్చింది కాదండి, మనకు ఎన్నో ఏళ్ళ తరబడి నుంచి ఉంది. సో దాంట్లో పుష్కలంగా మనకు సప్లిమెంటరీస్ అనేవి ఉంటాయి. సో ఆ విధంగా మనము ఏ యొక్క ప్లాంట్స్లో కానీ ఏ యొక్క దీంట్లో కానీ మనం ఏ విధమైన పొటాషియం కానీ మెగ్నీషియం కానీ, మెగ్నీషియం బ్రెయిన్కి ఉపయోగపడుతుంది అంటారు, దానికోసమని బాదం పప్పులు తింటారు, వాల్నట్స్ అంటారు, అవన్నీ తింటారు. అదే కాకుండా మనకి ఇంకా ఎక్కడ సప్లిమెంటరీ రిచ్గా దొరుకుతుంది, ఏ ప్రోటీన్ ఏ ఫుడ్స్లో మనం తీసుకునేదే కాకుండా ఇటు ఆయుర్వేదంలో మనం చూసుకుంటే కనుక ఇంకా పుష్కలంగా న్యాచురల్గా treatment తీసుకున్నామంటే మనకి ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈ గుజ్జు అరిగడం కానీ ఇలా మోకాలు అనేది ఫస్ట్ మనం దాని గ్రేడ్ రూపంలో చెప్తారండి వాళ్ళు.
ఓకే.
గుజ్జు అరిగిన దాన్ని ఫస్ట్ ఎక్స్రే తీసుకుని చూస్తే ఫస్ట్ ఇలా చూసినప్పుడు మనకి ఇలా ఉన్న ఫోర్త్ గ్రేడ్ అని చెప్తారు.
ఓకే.
మళ్ళీ దగ్గరకు వచ్చినప్పుడు సెకండ్ గ్రేడ్ ఉందని చెప్తారు, థర్డ్ గ్రేడ్ ఉందని చెప్తారు, మళ్ళీ సెకండ్కి వస్తారు, మళ్ళీ కంప్లీట్గా వచ్చిందా గ్రేడ్ 1కి వచ్చేసినారు, ఇది కాదు అంటారు. అలా గ్రేడ్ 1 అంటే సివియారిటీ ఎక్కువ ఉందని అర్థం అండి, సివియారిటీ తక్కువ ఉందని.
ఓకే.
గ్రేడ్ 4కి వెళ్ళిందంటే సివియారిటీ ఎక్కువైపోయిందని అర్థం. ఈ గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 4కి వెళ్ళేదానికి ఆల్మోస్ట్ మనకు టైం పీరియడ్ అనేది చాలా పడుతుందండి. ఈ టైం పీరియడ్లో గ్రేడ్ 1 ఉందని వీళ్ళు గుర్తించిన సమయంలో వెంటనే మన ఆయుర్వేదం కానీ కన్సల్ట్ అయ్యి మన మందులు వాడుకొని మెడిసిన్ తీసుకుంటే ఇంకా లైఫ్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి రావండి.
ఓకే.
పర్మనెంట్గా క్యూర్ అనేది ఉంది.
ఓకే. సో దీనికి ఎంత టైం ఫ్రేమ్ పడుతుంది? ఒకవేళ నాకు బ్యాక్ పెయినే వస్తుంది అని అనుకుందాము.
బ్యాక్ పెయిన్.
సో సివియర్గా ఉంది, లైక్ సఫరింగ్ ఫ్రమ్ ఒక 5-6 years చాలా సఫర్ అవుతున్నాం and have gone for therapies వెళ్తుంటారు చాలామంది దానికి. సో తగ్గలేదు, మీ దగ్గరకు వచ్చారు. సో ఎంత టైం ఫ్రేమ్ పడుతుంది?
టైం పీరియడ్ అంటే మనం న్యాచురల్గా తీసుకుంటే అండి, కన్జర్వేటివ్ treatment పెట్టుకున్న తర్వాతే మనం ఏం చేస్తామంటే ప్రాక్టికల్గా వెళ్తామండి. మన పంచకర్మ treatment చేస్తాం. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసేది మన మెడిసిన్ పథ్య అపథ్య అనేది ఇస్తామండి. దీపన పాచనం ఇచ్చిన తర్వాత పేషెంట్ యొక్క బాడీని లైట్నింగ్ తీసుకొస్తాం. దోషాలు అనేవి ఉన్న వాటిని అన్నింటిని రిమూవ్ చేసి గట్ హెల్త్ని సరి చేసుకున్న తర్వాతే మనం పంచకర్మ treatment మొదలు పెడతామండి. ఇది ప్రాపర్ లైన్ ఆఫ్ treatment కానీ పెట్టకుండా ఎటు పడితే అటు చేసినా కూడా రిస్క్ అవుతుంది. కాబట్టి మనం చాలా ప్రాపర్గా చేసిన తర్వాతే పేషెంట్ రికవరీ వచ్చిన తర్వాతే మనం పంపిస్తామండి.
ఓకే. సో దీనికి మన జాయింట్ పెయిన్స్కి మన వెయిట్కి ఏమైనా సంబంధం ఉంటుందంటారా?
డెఫినెట్గా సంబంధం ఉందండి.
ఉంటుందా?
డెఫినెట్గా.
ఓకే, ఎంతవరకు?
మనం ఒబిసిటీ పర్సన్స్ చూసుకున్నారనుకోండి, వాళ్ళు వెయిట్ బేరింగ్ అనేది చేయలేరు. నీ జాయింట్స్ పేషెంట్ వచ్చినప్పుడు ఆ పెయిన్స్ వల్ల ఈ ఒబేసిటీ పర్సన్ వెయిట్ బేరింగ్ చేయలేకపోతారు. సో ఈ కండిషన్లో ఉన్న పేషెంట్స్కి ఏం చేస్తామంటే మనం, అందుకనే మీరు లైటింగ్ పత్య అపత్య అని చెప్పాను చూడండి. ఇప్పుడు 102, 101 ఉన్న పేషెంట్స్ వెయిట్ బేరింగ్ ఎక్కువ చేయలేకపోతారు. వీళ్ళు మనం ఏం చేస్తామంటే పత్య అపత్య ఆహారాలు చెప్పి ఆహార విహార నియమాలు పాటించమని చెప్పి ఫస్ట్ మన దగ్గర ఉంచుకొని ఒక 1 వీక్ నుంచి 2 వీక్స్ వరకు మనం స్టేబుల్గా మన దగ్గర పెట్టుకొని treatment ఇచ్చి తర్వాత ప్రాక్టికల్గా treatment చేయడం మొదలవుతుందండి. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే బాడీలో ఉన్న వాత దోషాన్ని రిమూవ్ చేసుకుంటూ త్వరగా రిజల్ట్స్ అనేది చూసుకోవచ్చండి.
ఓకే, సో అది మీ దగ్గర పెట్టుకొని దానికి అనుకూలంగా రిజల్ట్స్ చూపించవచ్చు. ఓకే, thank you doctor గారు. joint pains గురించి చాలా చక్కగా వివరించారు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.